Welcome to B S R news. రాయగిరి వద్ద రోడ్డు ప్రమాదం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని రాయగిరి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు కార్లు ఢీకొని ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆలేరుకు చెందిన వెంకటేష్, నాగలక్ష్మి, నీలావతి, ధనుష్, హన్సిక, వంశీతేజ్లు ఆలేరు నుంచి హైదరాబాద్ కి కారులో బయలుదేరారు. కోన మారుతి తన కారులో వరంగల్ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. రాయగిరి వద్దకు రాగానే కార్లు ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఢీకొని ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ లో వారందరినీ చికిత్స నిమిత్తం భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అందరికీ సీరియస్ గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం వారిని హైదరాబాద్ కి తరలించారు.
ఇటు రానన్న, ఇటు పట్టుకోండి.
ఇంకొక అబ్బాయి ఇంకొక అబ్బాయి నేను ఇంకోది జరిపి ఇంకొని కూర్చోబెట్టొచ్చా?
పాయింట్ పాయింట్ పట్టు, పాయింట్ పట్టు, లేదా పాయింట్ పట్టు, ఏం కాదు, పాయింట్ పట్టు, కాలు పోయింది అది.
ఇంకొది జరిపి ఇంకొని కూర్చోబెట్టొచ్చా?